మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిన, నేను ఇంకొక టెక్నికల్ క్వశ్చన్ అడుగుతాను సార్. త్రిబుల్ ఆర్లో నాటు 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 పాటకి chandrabose గారికి అవార్డు వచ్చింది, Oscar.
అవును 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 అవును, Oscar award. Oscar award background music వచ్చింది. మ్యూజిక్ వచ్చినప్పుడు ఆ పాటకి పాట రచయితకి పిలిచిస్తారు. అది మన స్లమ్ డాగ్లో కూడా అదే కదా, అదే కదా రైమాన్ గారికి వచ్చింది, దానికి గుల్జార్ గారిని కూడా ఇచ్చింది.
అదే జరిగింది, మన రెహమాన్ చేసింది. అవును,
ఆ పద్ధతిలోనే తమ్ముడు chandraboseకి వచ్చింది.
chandraboseకి వచ్చింది. నేను అంటే నా వ్యక్తిగతమైన అభిప్రాయం, chandrabose కూడా నాకు బాగా క్లోజ్.
అయ్యో
తాజ్మహల్లో ఫస్ట్ సాంగ్ నేనే చూసా, ముప్పలనేని శివ నాకే చూపించాడు మంచు కొండల్లో ఉన్న చంద్రమ పాట.
ఓకే ఓకే, అదే మంచుకోడు చంద్రమ మళ్ళీ మళ్ళీ వచ్చింది
ఎలా ఉంది గురుగారు అని, నాకు చాలా బాగుంది అని చెప్పి నేనే మొట్టమొదటి చూసి చెప్పాను నేను.
ప్రేమ.
అప్పటి నుంచి నాకు బాగా పరిచయం తను. కానీ బట్ కొమరం భీముడో లాంటి పాట, అంత ఇమోషనల్ సాంగ్ ఉండగా ఈ నాటు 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 పాటకి oscar award రావడం మీద మీదైన స్పందన ఏమైనా చెప్పగలరండి? ఏదైనా ఉందా మనసులో?
అంటే నేను అనుకున్నది ఏంటంటే, అది ఎన్నిక చేసే జ్యూరీ కమిటీ ఉంటుంది కదా, ఆ జ్యూరీ కమిటీకి మన పాటలో ఉన్నటువంటి అంతరార్థం, దాంట్లో ఉన్న అంతర్జ్వాల వాళ్ళ తాలూకు ఆలోచన కేంద్రానికి బహుదూరమైనది.
అవును,
వాళ్ళ యొక్క ఆలోచన పరిధిలో ఒక డ్యాన్సుబుల్ నాట్యంలో కావచ్చు, ట్యూన్లో కావచ్చు, ఒక ఉల్లాసభరితమైనటువంటి వాటికి వచ్చిన మార్క్స్ వల్ల oscar award వచ్చింది. నాకు వాళ్ళ మీద కొమరం భీముడు అనే పాటను లోతులోకి వెళ్ళి అర్థం చేసుకునేటువంటి ఓపిక, ఒద్దిక, తీరిక వాళ్లకు ఉన్నదని నేను భావించట్లేదు. కాబట్టి కనువిందును చెవి విందును చూడడం వేరు, హృదయ విందును చూడడం వేరు, ఆలోచన విందును అర్థం చేసుకోవడం వేరు. ఇన్ని ఇన్ని కొలబద్దలు, ఇన్ని తూనికరాళ్ళు ఉంటాయి ఒక పాటను నిర్ణయించడంలో, అంతే కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్,
కనుక అక్కడ ఉన్న ఆలోచన పరిధి మేరకు ఆ ట్యూన్ కానీ, అందులో ఉన్నటువంటి ఆర్టిస్టులలో ఫారెన్ ఆర్టిస్టులు ఉండడం కూడా కావచ్చు,
ఇది కరెక్ట్
అమెరికన్స్ ఉండడం కావచ్చు, లేదా శ్వేతజాతీయులు ఉండడం కావచ్చు, అది ఉల్లాసభరితమైనటువంటి ఒక నాట్య భంగిమలో ఉన్నటువంటి పాట కావచ్చు. ఇలా వాళ్ళు వాళ్ళ తూనికరాళ్లతోటి ఆ పాటను ఎన్నిక చేయడం అనేది జరిగిందని నేను భావిస్తాను.
కరెక్ట్ కరెక్ట్. You are పర్ఫెక్ట్గా రెస్పాండ్ అయ్యారు.
అది కరెక్ట్.
పర్ఫెక్ట్.
పోతే నాకు సంతోషం ఏంటంటే, తమ్ముడు chandraboseకి వచ్చింది కదా, అసలు ఇంతవరకు తెలుగులో ఎవరికి రాలేదు కదా, అప్పుడు మనందరికి వచ్చినట్టే కదా,
అసలు తెలుగు అంటారేంటి సార్, ఇండియన్ లాంగ్వేజెస్లో ఎవరికి oscar రాలేదు సాంగ్కి.
రాలేదు కదా, రాలేదు కదా. ఓకే, అంటే గుల్జార్కి తర్వాత, గుల్జార్ తర్వాత
అదే అఫ్ కోర్స్ గుల్జార్ తర్వాత chandrabose, chandrabose.
అంతే. ఏఆర్ రెహమాను, గుల్జారు, కీరవాణి గారు, chandrabose వచ్చింది ఇది కదా.
అంతే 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 అంతే.
కాబట్టి we are happy, must be proud కదా, మస్ట్ బి ప్రౌడ్.
నో, దానిలో మనం ఇప్పుడు మనం ఏంటంటే మన తెలుగు రచయితలు తెలుగు పాటల వరకు నేను మీతో చర్చించాను.
అంతే అంతే,
But when it comes to the point of the entire world, our Chandrabose is always great for getting that after Gulzar.
world కదా, అంతే కదా, అంతే కదా, అంతే కదా. So it is great, is proud of.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన మాటకి నేను ఒక కౌంటర్ పాయింట్ చెప్తా. అంటే శ్వేత జాతీయులు కూడా ఆ పాటలో ఉండడం అన్నది వాళ్ళని ఆకర్షించి ఉంటుంది అని మాట అన్నారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి గీతాంజలికి నోబెల్ ప్రైజ్ వచ్చినప్పుడు కూడా ఆయన 3 సార్లు స్టీమర్ మీద లండన్ వెళ్ళి WB Yeats అనే అతనికి అంతకు ముందు సంవత్సరం నోబెల్ వచ్చింది.
అవును,
ఆయన రిక్వెస్ట్ చేసి గీతాంజలికి ప్రిఫేస్ రాయించుకున్నాడు ఠాగూర్ గారు.
అదే
అప్పుడు కానీ నోబెల్ బోర్డు మీదకి వెళ్ళలేదు అది.
వెళ్ళలేదు.
WB ఈట్సే రాశాడంటే చాలా గొప్ప పుస్తకం, ఇదేదో చాలా గ్రేట్ బుక్ ఇది అని ఒక రకమైన లాబింగ్ లాంటిది జరిగింది అక్కడ.
ఎలా ఉంటుంది అది, ఎలా ఉంటుంది అంటే ఒక ఫోకస్, మన లాబింగ్ అనే కన్నా ఒక ఫోకస్ అందాం, ఫోకస్ పడింది.
ఫోకస్ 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 పడింది దాని మీద, ఫోకస్ పడిందండి. అలాగే నేను ఆ రోజు మీరు
ఆయన బెంగాలీలో రాసినప్పుడు కనీసం భారతదేశంలో ఒక్కరు కూడా ఇది బాగుందని అనలే.
అనలేదండి.
అనకపోవడం వల్ల ఆ బెంగాలీలో ఉన్న గీతాంజలిని తానే ఇంగ్లీష్లోకి మార్చుకున్నాడు. ఇంకో అనువాదకుడు లేడు, రవీంద్ర గారే చేసుకున్నారు, రవీంద్రనాథ్ ఠాగూరే చేసుకున్నారు.
అవును అవును, ఆయన ఎక్కడో రాశారు కూడా, నా ఇంగ్లీష్ అంత బాగుండదు.
ఉండదు, అయినా తానే చేసుకున్నాడు.
అవును,
తానే చేసుకుని మీరు అన్నట్టు అటు వెళ్ళి అక్కడ ఇప్పుడు ఢిల్లీకి జానా హై తో కమ్సే కమ్ మాల్గాడికే పాస్ బయటనా హై నా, दिल्ली की जाना बोले तो रेलवे स्टेशन में रहना, जो मालगाड़ी आने दो, जो पैसेंजर आने दो, जो एक्सप्रेस आने दो, कैसा भी जाते, मगर हमारा घर में बैठ के ఢిల్లీ जाना बोले तो कैसा जाते भाई.
ప్లాట్ఫామ్ మీద రానా.
కాబట్టి రవీంద్రనాథ్ ఠాగూర్ చేసిన పని అదే.
ఠాగూర్ గారు WB Yeats రాసినప్పుడే నోబెల్ బోర్డులోకి వెళ్ళింది అది.
అందుకే అదొక
ఇదేదో చాలా గొప్ప పుస్తకం కాబట్టి లేకపోతే ఈయన ఎందుకు రాస్తాడు. చాలా చాలా
అంటే మన దేశంలో ఉన్న ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత అయినట్టు ఉపనిషత్తుల సారాంశమే వచన కవితమైంది గీతాంజలిలో.
Of course
ఓ ప్రభు నీ గుడివాకిటి ముందు నిలుచున్నాను, ఇవన్నీ కదా. అది తాను బాగా వేదాలు వేదాంగాలు ఉపనిషత్తులను బాగా చదువుకుని జీర్ణించుకున్న తర్వాత రీప్రొడ్యూస్ అయినటువంటి పోయిటరీ గీతాంజలి.
గీతాంజలి
అది అప్పటికి నోబెల్ జ్యూరీ కమిటీకి కానీ విదేశీయులకు కానీ అది చాలా కొత్త, ఓ కొత్త వెలుగు, ఓ కొత్త వెన్నెల. ఆ వెన్నెలకు ఆయన రాసిన ముందు మాటకు కుదిరి అది నోబెల్ ప్రైజ్గా బ్లాస్ట్ అయింది,
పూర్తిగా దాన్ని ఏమంటారు, కార్తీక పౌర్ణమిగా మిగిలింది అది సాహిత్యంలో, ఇండియన్ లిటరేచర్లో, వరల్డ్ లిటరేచర్లో కూడా.
మారిపోయింది, మిగిలిపోయింది.
వరల్డ్ లిటరేచర్
అది దాన్ని ఏమంటారు, నేనేమంటానంటే కొన్ని యాదృచ్ఛికంగా జరిగిపోతాయి.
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 జరిగిపోతాయి, జరిగిపోతాయి.
దాన్ని మనం దైవ ఘటన అనుకుందాం.
అంతే.
అనుకుందాం.
అంతే, that's correct. That's correct.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.